Hello everyone, welcome back to Lalitha's Kitchen and Vlogs అండి.
ఉదయం లేచిన దగ్గర నుంచి అస్తమయం వరకు తన కిరణాలతో సమస్త జీవకోటిని కాపాడుతున్న ప్రత్యక్ష దైవం సూర్యభగవానుడు అనమాట. ఇప్పటికీ సూర్యభగవానునికి నమస్కారం చేయకుండా ఏమీ తినని భక్తులు ఇప్పటికీ ఉన్నారు. అనునిత్యం సూర్య నమస్కారం చేస్తూ తమ ఆరోగ్యం ఐశ్వర్యాలను కాపాడుకునే భక్తులు ఎంతోమంది ఉన్నారు. కానీ సూర్యభగవానుడి ఆలయాలు మాత్రం చాలా తక్కువగా ఉన్నాయి. మన రాష్ట్రంలో సూర్య దేవాలయాల్లో ముఖ్యమైనది శ్రీకాకుళం జిల్లాలో అరసవిల్లిలో ఉన్న శ్రీ సూర్యనారాయణ దేవాలయం అన్నమాట. అలాగే సికింద్రాబాద్లో కూడా తిరుమలగిరిలో నిర్మింపబడింది అనమాట ఈ సూర్యభగవానుడి ఆలయము. సూర్యభగవానుడి ఆజ్ఞానుసారం శ్రీ సూర్యచరణ్ దాస్ పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో ఇక్కడ కొండ ప్రాంతంలో పచ్చని ప్రకృతి మధ్య సూర్యదేవుని ప్రతిష్ఠించి పూజించి చిన్న గుట్ట పైన విశాలమైన ఆవరణంలో ఈ ఈ ఆలయం నిర్మించబడింది. ఈ ఆలయంలో ప్రవేశించగానే ఎడమ పక్క కొండరాతి పైన మరకత గణపతి దర్శనమిస్తాడు. ఆయనకి నమస్కరించి మనం ఎదురుగా వెళ్తే ఒక పెద్ద రాతిని ఆనుకుని ఈ ఆలయం ఉంటుందన్నమాట. ఈ ఆలయంలో సూర్యభగవానుడు అత్యంత సుందర రూపంలో దర్శనమిస్తాడు. మనం మామూలుగా సూర్యుడిని డైరెక్ట్గా చూడలేం కదా, సో ఆలయంలో దేవుణ్ణి చూడడానికి రెండు కళ్ళు సరిపోవు అనమాట. ఈ ఆలయం పక్కనే శివలింగం కూడా ఉంది. చాలా అంటే చాలా బాగుంది. ఇది సూర్యభగవాను టెంపుల్. బ్యాక్ సైడ్ ఒకటి పెద్ద రాయిలాగా ఉంది, బండలాగా ఉందన్నమాట. లోపల ఒక రూమ్ లాగా ఉంది. చుట్టూ ఉపాలయాలు ఉన్నాయి. ఇక్కడ అక్షరాభ్యాసం ఉచితంగా చేస్తారు అని చెప్పారు. ఇక్కడ ఆదివారం రోజు ఎక్కువ మంది భక్తులు వస్తారని చెప్తున్నారు. ప్రతి ఒక్కరు వచ్చిన ప్రతి ఒక్కరూ ప్రదక్షిణ చేయకుండా వెళ్ళట్లేదు. నేను సూర్యభగవాన్ టెంపుల్కి వెళ్ళడం కూడా ఇదే ఫస్ట్ టైము. ఇక్కడ దేవుడికి ప్రసాదాలు వేయించిన శనగలు, గోధుమలు స్వామివారికి సమర్పిస్తారంట. ఈ గుడిలో ఉత్సవాలు మకర సంక్రాంతికి అండ్ రథసప్తమి రోజు చాలా అంటే చాలా బాగా పూజలు చేస్తారంట. మరియు ఇక్కడ భక్తులు వచ్చి ఏదైనా మొక్కుకుంటే ఆ మొక్కు ఒకవేళ నెరవేరితే పన్నెండు ఆదివారాలు నూట ఎనిమిది ప్రదక్షిణ చేసి మొక్కు చెల్లించుకుంటారనమాట. మనకి చిలుకూరులో ఎలా అయితే మొక్కుకి మన ప్రదక్షిణలు చేస్తారో అలా చేస్తున్నారండి. ఇక్కడ ప్రతి ఒక్కరూ ప్రదక్షిణ చేసి వెళ్తున్నారు. పన్నెండు ఆదివారాలు నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తారంట. ఇక్కడ మొక్కు ఏదైనా మొక్కుకుంటే మనకి నెరవేరితే పన్నెండు ఆదివారాలు చేస్తారంట, నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తారంట వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా.
నేను కూడా ఈ టెంపుల్కి ఫస్ట్ టైం వచ్చాను. చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంది. యాక్చువల్గా ఇంతకుముందు ఇక్కడ చెరువు ఉన్నట్టుంది, పక్కన మొత్తం చెరువు ఉంది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఈ టెంపుల్లో ప్లేస్ ఎక్కువ, ఓపెన్ ప్లేస్ ఎక్కువ ఉంది. లోపలికి వెళ్ళడం ఏం లేదు, ఎవరున్నా కూడా అందరూ బయటనే, దర్శనం కూడా మనం బయట నుంచే చేసుకుంటాము.
ఒకసారి ఇది పట్టుకో.
ఇది వచ్చేసి టెంపుల్ వ్యూ అన్నమాట. ఇది టెంపుల్ వ్యూ. టెంపుల్ పెద్దగా లేదు, ఒక రూమ్ అంత ఉంది. బ్యాక్ సైడ్ ఒక గుహలాగా ఒక రాయిలాగా ఉంది. ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా వీడియోలో. అలా పక్కన గణేష్, మరకత గణేష్ ఉన్నారు. స్టార్టింగ్లోనే మరకత గణేష్ ఉంటారు. ఇక్కడ నుంచి దండం పెట్టుకొని ప్రతి ఒక్కరూ ప్రదక్షిణ చేయడం స్టార్ట్ చేస్తున్నారు. చుట్టూ ఒక రెండు ఉపాలయాలు ఉన్నాయన్నమాట. ఇక్కడ అన్న అన్నప్రసాదం లాగా కూడా పెడుతున్నారు. మేము వెళ్ళిన తర్వాత ప్రదక్షిణ చేసుకొని దేవుణ్ణి దర్శనం చేసుకున్న తర్వాత ప్రసాదం తీసుకోవడానికి వెళ్ళాము. ఇక్కడ ప్రసాదం టిఫిన్ పెట్టినంత పెట్టారు. అక్కడ ప్రసాదం తినొచ్చి ఇంటి దగ్గర టిఫిన్ కూడా తినలేదు, అంత బాగా పెట్టారనమాట. ప్రసాదం కూడా చాలా అంటే చాలా బాగుంది.
దా.
ఇక్కడ రావి చెట్టు, వేప చెట్టు ఇవి ఉన్నాయి అన్నమాట. పక్కన శివలింగం ఉంది. ఆలయం పక్కన రావి చెట్టు, వేప చెట్టు ఉంది. అక్కడ చిన్న చిన్న విగ్రహాలు పెట్టారు. పక్కన శివాలయం లాగా, ఆలయం అంటూ ఏం లేదు, ఓపెన్గా శివలింగం ఉంది. ఇక్కడ కూడా దర్శనం చేసుకొని వెళ్తున్నారనమాట. ఇది మన తిరుమలగిరిలో ఉన్న సూర్య భగవాను టెంపుల్. సికింద్రాబాద్కి చాలా దగ్గర అనమాట. ఎవరైనా ఎవరైనా ఈ టెంపుల్ చూడాలనుకుంటే వెళ్ళొచ్చు. Thank you for watching.